Megastar Chiranjeevi హీరోగా భారీ బడ్జెట్తో దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న సోషియో ఫ్యాంటసీ ఫిలిం vishwambhara. విశ్వంభరపై చిరు అభిమానుల్లో అంచనాలు పెరిగిపోతున్నాయి. సినిమా స్టోరీపై ఇప్పటికే పలు రకాల ఊహాగానాలు వచ్చాయి. అయితే వాటికి చెక్ పెడుతూ దర్శకుడు వశిష్ఠ తాజాగా vishwambhara movie స్టోరీ లైన్ చెప్పేశారు. హిందూ పురాణాల ప్రకారం మనకు మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఇందులో భూమిపైన ఏడు, భూమి కింద ఏడు లోకాలుంటాయి. అయితే ఇప్పటి వరకు ఈ పద్నాలుగు లోకాలను ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఊహించుకున్నారు. యమలోకం, స్వర్గం, పాతాళ లోకం ఇలా అన్నిటినీ చూసాం. విశ్వంభరలో వీటన్నిటినీ దాటి పైకి వెళ్ళి బ్రహ్మదేవుడు ఉండే సత్యలోకాన్ని ఇందులో చూపించానని దర్శకుడు వశిష్ఠ చెప్పారు. ఈ పద్నాలుగు లోకాలకు అదే బేస్ అని, హీరో డైరెక్ట్గా ఆ లోకానికి ఎలా వెళ్తాడు, హీరోయిన్ను ఎలా తిరిగి భూలోకానికి తీసుకొచ్చుకుంటాడు అనేదే ఈ సినిమా కథ అని దర్శకుడు వివరించారు. ప్రస్తుతం ఈ విషయాన్ని చిరు అభిమానులతో పాటు సినీ ప్రియులు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. వాస్తవ ప్రపంచాన్ని తలపించేలా సెట్స్ వేసినట్లు గతంలోనే దర్శకుడు వశిష్ఠ చెప్పారు. ఇప్పుడు కథను వివరించారు. దీంతో ఈ సినిమా విడుదల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇక ప్రపంచ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ అందించాలన్నదే తపనతో పనిచేస్తున్నట్లు వశిష్ఠ తెలిపారు. విఎఫ్ఎక్స్ సహాయంతో సరికొత్త ప్రపంచాన్ని వెండితెరపై ఆవిష్కరించామని, చిరంజీవిని ఇప్పటి వరకు చూడని పాత్రలో చూస్తారని ఆయన చెప్పారు. ఇక పాన్ ఇండియా స్థాయిలో రానున్న ఈ సినిమాలో చిరంజీవి సరసన trisha నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే వీరిద్దరితో పాటు నాగిని సీరియల్లో ఆకట్టుకున్న నటి మౌనిరాయ్తో చిరు స్టెప్పులు వేసినట్లు సమాచారం. చిరంజీవి సినీ కెరియర్ను మలుపు తిప్పిన సూపర్ హిట్ సినిమా ఖైదీలోని రగులుతుంది మొగలి పొద పాట రీమేక్ నాగినితో కలిసి చిరు మరోసారి మెస్మరైజ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే సినిమా ఎప్పుడు పూర్తి అవుతుంది, ప్రేక్షకుల ముందుకు ఎప్పుడు వస్తుందనే విషయంలో అధికారిక ప్రకటన ఇప్పటి వరకు లేదు.